నమస్తే, welcome to kanuri creations. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం చెప్పుకున్నట్టుగా ఏవైతే లక్కీ నెంబర్స్, అన్లక్కీ నెంబర్స్ న్యూమరాలజీలో ఉంటాయో ఆ లక్కీ నెంబర్స్ ఆ గవర్నమెంట్ సర్వీసెస్లో ఎలా ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి లక్కీ నెంబర్స్ వాడాలి మొబైల్ నెంబర్లో అనేవి మనం హరిణి మేడం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు గవర్నమెంట్ సర్వీసెస్లో చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు, జాబ్స్ రావడం లేదు అని డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరిచ్చే సలహాలు ఏమైనా లక్కీ నెంబర్స్ ఉంటాయా న్యూమరాలజీ ప్రకారం? అవి మా ప్రేక్షకులకు చెప్పండి మేడం.
తప్పకుండా. ఎవరికైనా సరే జీవితంలో మనం పైకి రావాలి, చెయ్యాలి, మనం తొందరగా స్థిరపడాలి అనుకున్న వాళ్ళకి గవర్నమెంట్ ప్రొఫెషన్ అనేది చాలా తొందరగా ఆ జాబ్లో వస్తే జాబ్లో సెక్యూరిటీ ఉంటుందని, మనం ఏదైనా తొందరగా కూడా మనం అనుకున్న కెరియర్లో స్థిరపడవచ్చు, మనకి అన్ని రకాలుగా ఆర్థికంగా కానీ ఎలా చూసుకున్నా కూడా మనం తొందరగా సెటిల్ అవుతామని చాలామంది గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తూ ఉంటారు.
అవును అవును
అందులో కొంతమందికి ఫ్యాషన్తో చేస్తూ ఉండొచ్చు, గ్రూప్ వన్ ఆఫీసర్స్ కావచ్చు, గ్రూప్ టూ ఆఫీసర్స్ కావచ్చు, ఏ ప్రొఫెషన్లో ఏ కేటగిరీ అంటే ఒక డ్రైవరు, అటెండరు, క్లర్క్ నుంచి చూసుకుని హయ్యర్ స్టేజెస్ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ సర్వీస్లో ముందుకెళ్ళాలనుకుంటారు. అందులో వచ్చేసరికి పోస్టులు ఎలా ఉంటాయి, ఒకటి ఉండేది ఐదు పది పోస్టులు ఉంటే ల్యాక్స్ ఆఫ్ పీపుల్ పెడతా ఉంటారు.
అవును
వాళ్ళకి ఎంత మెంటల్ టెన్షన్ ఉంటుంది అంటే మేము వెళ్తామా రామా చేయమా, ఎక్కడో ఒకళ్ళకి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.
అవును టెన్షన్ పడుతూ ఉంటారు, చాలా
వాళ్ళకి ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఎల్ లో వెళ్ళిపోతూ ఉంటారు, లో ఫ్రీక్వెన్సీకి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును
కొంతమంది ఏమో ఇట్లా చేస్తున్నా అనుకుంటారు, అరే వీళ్ళని ఎంత కష్టపడ్డాను, ఎంత చేశాను, కానీ నేను జాబ్ పొందలేకపోతున్నా, ఎక్కడ వేసినా ఎన్ని సంవత్సరాలు ఇలా నేను ఇది అవ్వాలి అనుకుంటూ ఉంటారు. కొంతమందికి ఈజీగా జాబ్ని కొట్టగలుగుతారు. కొంతమంది ఏమో ఆల్రెడీ గవర్నమెంట్ సర్వీసులు ఎవరైతే ఉన్నారో ఆ సర్వీస్లో ఉండి తొందరగా ఈజీగా మనం వెళ్ళాలి అనుకుని ప్రమోషన్స్కి రెడీగా ఉండి కూడా ప్రమోషన్స్ ఆగిపోతూ ఉంటాయి.
అవును
అదేంటి నాకు అన్నీ ఫిట్గా ఉన్న అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ప్రమోషన్ డిలే అయిపోతూ ఉంటుంది. వీళ్ళందరి మొబైల్ నెంబర్లో ఎక్కడైనా జీరోస్ ఉన్నాయా, కంటిన్యూ ఎక్కువ జీరోస్ కానీ ఎక్కువ ఎయిట్లు కానీ ఎక్కువ సెవెన్లు కానీ ఉన్నాయా, ఎండింగ్లో ఎక్కడైనా జీరో ఉందా, ఎండింగ్లో ఎక్కడైనా టూ కానీ ఎయిట్ కానీ ఉందా చెక్ చేసుకోండి ఒకసారి.
ఓకే
ఎప్పుడైనా మీకు ఎండింగ్లో ఫిఫ్టీ టూ నెంబర్ కానీ ఎయిటీ ఎయిట్ నెంబర్ కానీ ఇలాంటివి ఏమైనా ఎండింగ్లో ఉన్నాయా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవడం వల్ల, లేదంటే సిక్స్టీ త్రీ నెంబర్ ఎండింగ్లో కానీ ఇలాంటి నెంబర్లు ఉన్నప్పుడు మీరు ఒకసారి మీ డే మొబైల్ నెంబర్ని చూసుకోండి. ఇలా ఎప్పుడైతే ఈ సివిల్ సర్వీస్లో కానీ ఏదైనా గవర్నమెంట్ జాబ్లో రావాలన్నా, చెయ్యాలన్నా, మనం అనుకున్న దానికి ప్రమోషన్కి వెళ్ళాలన్నా, ఉన్నత పదవులు చేపట్టాలన్నా, ఎందుకు ఇప్పుడు చాలామంది చూస్తున్నాను, ఎంతోమంది ఇంజనీరింగ్ వెళ్ళి కూడా ఇప్పుడు అందులో ఉన్న కష్టాన్ని కొంతమందికి ఉన్న వాళ్ళు హై పీక్కి వెళ్ళిపోతారు, కొంతమంది అది లేకపోవడం వల్ల కూడా ఇప్పుడు కూడా వెనక్కి వచ్చి తొందరగా గవర్నమెంట్ జాబ్ వస్తే కొద్దిగా లైఫ్లో సెటిల్ అవ్వచ్చు కదా అని ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటా కూడా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
అండ్ ఏదో ఒకటి సెక్యూరిటీ. మ్యారేజ్ అయిన తర్వాత ఏంటంటే బర్డెన్స్ పెరుగుతాయి, పెరగగానే ఇందులో వెళ్తే తొందరగా మనం సెటిల్ అవ్వచ్చు కదా అనుకునేవాళ్ళు. ఇప్పుడు గ్రూప్ వన్ ఆఫీసర్స్ ఉన్నారంటే ఐఏఎస్ ఆఫీసర్స్ చాలా కష్టపడి చదువుతారు, అన్నీ పక్కన పెట్టి చదువుతారు. కానీ లాస్ట్ ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా లాస్ట్ ఒక మార్కులోనో ఇంటర్వ్యూలో ప్రజెంట్ చేయలేకపోయినా కూడా వాళ్ళకి వెనక్కి రావాల్సి వస్తుంది.
అవును.
అట్లా వాళ్ళ టైము మనీ ఎనర్జీ సేవ్ కా టైము మనీ ఎనర్జీ అనేది వాళ్ళకి కాకుండా వాళ్ళ కష్టంతో పాటు వాళ్ళ ప్రిపరేషన్తో పాటు వాళ్ళకి కలిసి రావాలి అంటే మన డేట్ ఆఫ్ బర్త్లో మనకి ఏదైతే నెంబర్లు ఉన్నాయో వాటితో పాటు మొబైల్ నెంబర్లో మన ఒకసారి డేటా మన జాతకం సపోర్ట్ చేయాలి, మన డేట్ ఆఫ్ బర్త్ సపోర్ట్ చేస్తూ అదేవిధంగా మనకి అన్ని రకాలుగా సపోర్ట్ చేసినా ఒక్కోసారి డ్రాబ్యాక్ అయిపోతూ ఉంటాం, మన మైండ్ సెట్ సరిగ్గా లేకపోవచ్చు కావచ్చు, డిప్రెషన్.
అవును.
అలాంటి వాళ్ళు వాళ్ళు అనుకున్న గవర్నమెంట్ రంగంలో ముందుకెళ్ళాలి, అనుకున్న జాబ్ రావాలి, అనుకున్న ప్రమోషన్కి వెళ్ళాలి అంటే ఈ నెంబర్లు మనం మన గవర్నమెంట్ సర్వీస్లో గవర్నమెంట్ రంగంలో రాణించాలన్నప్పుడు ఫిల్లర్ నెంబర్స్ వన్ ఫైవ్ six నైన్తో పాటుగా మనకి ఏదైతే నాలుగు ఆరు తొమ్మిది అనే నెంబర్లు మనం చేసుకుంటామో మన ఆటోమేటిక్గా మనం అనుకున్న గవర్నమెంట్ జాబ్ని పొందడానికి మనకి ఇవి సపోర్ట్ అవుతాయి.
ఓకే.
ఎందుకు మనకి గవర్నమెంట్ జాబ్లు వెళ్ళినప్పుడు కొంతమంది ఏమో ఒక్కొక్క కేటగిరీలో ఉంటారు, అక్కడ కూడా చాలా డిసిప్లిన్ అవసరము. దాంతోపాటు మనకి ఏదున్నా కూడా మన పొటెన్షియల్ని మనం చూపిస్తూ ఉండాలి. దాంతోపాటు అక్కడ ఈ కళ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ వస్తూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో మనం రాణిస్తూ ఉండాలి. అది చేయాలంటే కూడా మనకు ఆరు నెంబర్ అనేది బాగా సపోర్ట్ చేస్తుంది. నైన్ అనేది మనకి బాగా కూడా ధైర్యం కావాలి. అందులో కొంతమందికి కరేజ్ అంటే మనం ఏదన్నా ఇప్పుడు ఇంటర్వ్యూ దాకా వెళ్తారు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ చేస్తారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ ఉన్నదాన్ని ఇంట్రావర్ట్ ఉండి ఎక్స్ట్రావర్ట్ కాకపోయినప్పుడు ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్ ఇంటర్వ్యూలో కూడా పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలా వెళ్ళాలన్నప్పుడు కూడా చాలా ధైర్యం కావాలి. ఎవరైతే వాళ్ళకి అన్నీ ఉన్నా కూడా నేను చేయలేకపోతున్నా, ధైర్యం సరిపోవట్లేదు, మైండ్ సెట్ తక్కువగా ఉంది, నేను ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు వాళ్ళ డేటా మొబైల్ నెంబర్లు ఈ నెంబర్స్ని యాడ్ చేసుకోవడం వల్ల వాళ్ళు అనుకున్న రంగంలో వాళ్ళను వాళ్ళు అనుకున్న ప్రభుత్వ రంగంలో ముందుకెళ్ళగలుగుతారు.
ఓకే. చూశారు కదండి హరిణి మేడం చెప్పినట్టుగా మీ మీరు ఏదైతే గవర్నమెంట్ సర్వీసెస్లో రాణించాలనుకుంటున్నారో, గవర్నమెంట్ జాబ్సే కానీ ఇంకా మీరు ఎగ్జామ్స్ రాసేటప్పుడు టెన్షన్ పడుతూ ఉంటారు. సో మీకు లక్కీ నేను ఇదైతే బాగుంటుంది, నాకు ఇలా లక్కీ నెంబర్ ఉంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తూ ఉంటుంది కదా. సో మీరు అలాంటప్పుడు మేడం చెప్పినట్టుగా ఆ లక్కీ నెంబర్స్ అనేవి మీ మొబైల్ నెంబర్లో ఉండేలా చూసుకోండి. Thank you.